నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగి ఆరేళ్లు అవుతున్నా ఇంతవరకు అసలు దోషులకు శిక్షే పడలేదు. కానీ ఈ కేసుకు సంబంధించి కీలక వ్యక్తులు మాత్రం ఒక్కొక్కరుగా మరణిస్తుండడంపై అనేక అనుమానాలు అయితే కలుగుతున్నాయి. వివేక హత్య కేసులో సాక్షులు, నిందితులుగా ఉన్న వారంతా వరుసగా చనిపోతుండటం మిస్టరీగానే మిగిలిపోతుంది. వారంతా చనిపోతున్నారా లేక చంపబడుతున్నారా అనేది అంతు చిక్కటం లేదు. ఆరేళ్ల క్రితం తీవ్ర సంచలనం రేపిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. రాష్ట్ర పోలీసులు, సిబిఐ దర్యాప్తు చేస్తున్న ఈ కేసులో కీలక సాక్షిగా ఉన్న వివేక ఇంటి వాచ్మెన్ రంగన్న కూడా చనిపోయారు. అయితే ఆయన మరణం పైన అనుమానాలు వ్యక్తం చేస్తున్న భార్య సుశీలమ్మ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కేసును అనుమానాస్పద మృతిగా పులివెందుల పోలీసులు కూడా నమోదు చేశారు. ఐదు మంది ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్నవారు ఇప్పటికే మరణించారు. వివేక హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి మొత్తం కుట్ర బయటపెట్టారు. వైఎస్ ఫ్యామిలీ నుంచి ప్రాణహాని ఉండడంతో దస్తగిరి పోలీస్ ప్రొటెక్షన్లో ఉంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కడపలోని తన ఇంట్లో వైఎస్ వివేక మార్చి పదిహేనవ తేదీన అత్యంత దారుణంగా హత్యకు గురయ్యారు. వివేక హత్య వెనుక వైఎస్ ఫ్యామిలీ ఉందనేది జగమెరిగిన సత్యం. వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డిలే కీలక సూత్రధారులు, పాత్రధారులు అని తనకు న్యాయం చెయ్యాలని వివేక కుమార్తె ఆరేళ్ల నుంచి న్యాయం కోసం పోరాడుతున్నారు. హత్యలో జగన్ పాత్రపై కుటుంబ సభ్యులకు అనేక అనుమానాలున్నాయి. జగన్కు తెలియకుండా వివేకను చంపేంత ధైర్యం ఎవరికీ ఉండదని సునీత సహా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సునీత సీఎం chandrababu తో పాటు హోంమంత్రి అనితను కూడా కలిశారు. అసలు దోషులకు శిక్ష పడేలా చేస్తామని సీఎం హామీ కూడా ఇచ్చారు. ఈలోపే జరగాల్సిన ఘోరాలన్నీ జరిగిపోతున్నాయి. ఎన్నికల్లో లబ్ధి పొందాలనే కుట్రతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వివేక మర్డర్కు స్కెచ్ వేశారు. వివేక హత్యను మొదటగా హార్ట్అటాక్గా చిత్రీకరించేందుకు ప్రయత్నించిన దుండగులు అది గొడ్డలిపోటని బయటికి రావడంతో దాన్ని TDP పైకి నెట్టే ప్రయత్నం చేశారు. దాన్ని chandrababu కు ఆపాదించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ అండ్ కో లబ్ధి పొందింది. ఆ తర్వాత వివేక హత్య కేసులో కీలక నిందితుడు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డేనని దర్యాప్తు బృందాలు తేల్చాయి. గత ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ ఈ కేసును ముందుకు సాగనీయకుండా అడ్డుపడ్డారు. అవినాష్ను అరెస్ట్ చేసేందుకు వచ్చిన సిబిఐ అధికారులను బెదిరించారు. వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి ఇప్పటికే జైలుకు వెళ్లి రాగా మరికొందరు నిందితులు కారాగారంలోనే ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి వివేక హత్య ప్రధాన కారణం కూడా.
అయితే వివేక హత్య కేసులో సాక్షులుగా ఉన్న వ్యక్తులు వరుసగా చనిపోతుండటం కలకలం రేపుతుంది. ఈ కేసులో కీలకంగా ఉన్న శ్రీనివాసరెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అనుమానాస్పదంగా చనిపోయారు. మరో సాక్షి గంగాధర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు జూన్లో చనిపోయారు. ఇక వైఎస్ వివేకకు కుట్లు వేసిన వైఎస్ భారతీరెడ్డి తండ్రి డాక్టర్ ఈసీ గంగిరెడ్డి కూడా మరణించాడు. ఇటీవల ys jagan తమ్ముడు అభిషేక్ రెడ్డి కూడా చిన్న వయసులోనే మరణించారు. తాజాగా వివేక వాచ్మెన్ రంగయ్య చనిపోవడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ హత్యకు సంబంధించి సిబిఐకు రంగయ్య అన్నీ పూసగుచ్చినట్లు చెప్పారు. ఇతను కీలక సాక్ష్యం కావడంతో ఇద్దరు పోలీసులను కూడా రంగయ్యకు రక్షణగా ఏర్పాటు చేశారు. తాజాగా ఆయన అనారోగ్యంతో మరణించారని చెప్తున్నప్పటికీ అనుమానంతో ఆయన భార్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఈ వరుస మరణాలు వివేక హత్యపైన పలు అనుమానాలకు తావిస్తున్నాయి. ఈ కేసులో ట్విస్ట్ల మీద ట్విస్టులు అయితే కొనసాగుతున్నాయి. వివేక హత్య కేసులో ఆధారాలన్నీ చెరిపేసేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారనే ఆరోపణలు కూడా మనకు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేసు దర్యాప్తు ముందుకు సాగేదెప్పుడు? వరుస మరణాల వెనక మిస్టరీ వీడుతుందా? దీనిపైన సిబిఐ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేదే ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా మారింది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.